Hi friends, welcome to my YouTube channel. మా మేడము వాళ్ళ బిడ్డ సినిమా చూడడానికి వచ్చిర్రు. ఇది రియాద్ ఫ్రంట్ అంటారు దీన్ని. రియాద్ ఫ్రంట్లో సినిమా చూడడానికి వచ్చారు. ఈ రియాద్ ఫ్రంట్ ఎట్లుంటుందో మీకు చూపిస్తా. ఇందులో హోటల్స్, సినిమా హాల్స్ అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కటి ఉంటాయి ఇందులో. ఇది రియాద్ ఫ్రంట్ అంటారు దీన్ని. ఎయిర్పోర్ట్ రోడ్కు ఉంటుంది. ఇది లొకేషన్ చూడడానికైతే మంచిగా ఉంటుంది ఇక్కడ. దీని పేరు రియాద్ ఫ్రంట్.
ఇది కనిపించేది బట్టల షాపు. ఈ బట్టల షాపులలో ఇంట్లో రేటు మాత్రం ఫుల్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. మనమైతే కొనుడు కష్టము, సౌత్ కోసం అయితే ఓకే. ఇక ఈడ కూడా ఒక షాప్ ఉన్నది బట్టలకు సంబంధించింది. దీంట్లో కూడా రేటు ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇలా ప్రతి ఒక్క దాంట్లో రేటు ఫుల్ ఉంటుంది. ఇది కనబడేది బట్టల షాపే. ఇది బయట సైడ్ అన్నట్టు మనుషులు నడవడానికి ఇది ఎంత ప్లాట్ఫారం. చెట్లు అయితే మంచిగా ఉంటాయి, కూర్చోవచ్చు బయట బెంచ్లు, బెంచ్ కూర్చోవడానికి. దీని మించి వాకింగ్ చేసుకుంటూ వెళ్తారు, వీళ్ళు వెళ్తున్నారు చదివే వాళ్ళు. ఇది 3వ నెంబర్ గేట్ ఎంట్రన్స్ లోపట. ఇది చూడడానికి అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్స్ కలర్స్ వస్తాయి ఇక్కడ వాటరు. ఎంట్రన్స్ ఇది 3 నెంబర్ల. దీని చుట్టుపక్కల పైన కనబడేది మొత్తం కాఫీ షాప్స్, హోటల్స్ ఇవన్నీ అన్నట్టు. ఆడ కూర్చొని కాఫీ తాక్కుంటూ టైం పాస్ చేసుకుంటూ ఉంటారు ఇక హోటల్లో తినుకుంటా. గురువారం శుక్రవారం వచ్చిందంటే చాలు ఇక్కడ ఫుల్ మంది ఉంటారు ఎప్పుడు. సినిమా చూడటానికి కానీ హోటల్లో తినడానికి కానీ ఎక్కువ మంది వస్తుంటారు. కానీ ఈరోజు అయితే తక్కువ మంది ఉన్నారు, చాలా తక్కువ మంది, ఎక్కువ మంది ఏం లేరు.
లోపట ఎట్లుందో చూడండి, బ్యూటిఫుల్ ఉంది చూడడానికి అయితే. వీటి చుట్టూ ఎక్కువ హోటల్స్ ఉన్నాయి, హోటల్స్ అండ్ కాఫీ షాప్స్ ఉన్నాయి, స్టార్ బాక్స్ అవి అట్లా ఎక్కువ ఉన్నాయి ఈడ. నాకైతే ఇక్కడ చూడడానికి అయితే మంచిగా అనిపించింది. వాటర్, లైటింగ్స్, మధ్యలో చెట్టు, చూడడానికి అయితే బ్యూటిఫుల్గా ఉంది. ఇవి చెరుకు గడ్డలు అనుకుంటా, చెరుకు గడ్డలు లెక్కనే ఉన్నాయి సేమ్. ఇది చెరుకే అనుకుంటున్నా, సేమ్ అట్లనే ఉన్నాయి.
లోపల కొంచెం నడిచి నడిచి కొంచెం కాళ్ళు నొచ్చినట్టు అయినాయి. అందుకోసం ఇక్కడ కూర్చుందామని కూర్చున్నా. ఇక్కడ కొంచెం బెంచ్లు కూడా మంచిగా ఉన్నాయి కూర్చోడానికి. అందుకోసం ఇక్కడ కాసేపు కూర్చున్నా.
కుర్చీ చూడండి ఎంత మంచిగా తయారు చేసారో కూర్చోవడానికి కుర్చీ, చెట్టు కింద డిజైను. ఇది రాయితో చేసిన కుర్చీ, ఎంత మంచిగా ఉన్నది బ్యూటిఫుల్గా. ఇది కుర్చీ, ఈ చెట్టు.
ఇక్కడ రైట్ సైడ్లో కనిపించే సినిమా టాకీస్ పైన ఉంటుంది, మూవీకి సంబంధించింది. ఇలా పోవాలంటే కూడా ఎక్స్పెన్సివ్ సినిమా చూడాలంటే.